Hi viewers, Harihara వీరమల్లుకు సంబంధించి ఒక అద్భుతమైన కంటెంట్ ఒకటి దొరికింది. దాన్ని వీడియోగా చేయబోతున్న మూమెంట్లో ఈ న్యూస్ అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే ముందు ఇద్దామనిపించింది. శ్రీనగర్లోని దాచిగం నేషనల్ పార్క్ అనే ఏరియా, భీకరమైనటువంటి కాల్పులు. పెహల్గాం ఘటనలో నువ్వు హిందువా కాదని అడిగి మరీ చంపినటువంటి ఎదవలున్నారే, వారిని లేపి అవతల పడేశారు. మరి వాళ్ళ కాదా అన్నప్పుడు డ్రోన్లు పంపి, అంటే మళ్ళీ వాళ్ళ దగ్గర ఎవరో ఒకరు ఉంటారు కదా, సో మొత్తం క్లియర్ అయిన తర్వాత మనకు ప్రాపర్ అప్డేట్ వస్తుంది. ఇప్పుడు మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, గత 2 నెలలుగా వాళ్ళు ఎటు పోలా, జమ్మూ అండ్ కాశ్మీర్లోనే అటు ఇటు తిరుగుతూ తిరుగుతున్నారు. శ్రీనగర్ చుట్టుపక్కలే ఉన్నారు వాళ్ళు, పెహల్గాం దగ్గర నుంచి అటు ఇటు తిరుగాడుతూ. వాళ్ళకి మరలా ఎవర్రా అక్కడ వచ్చేసి వాళ్ళని కాపాడుతుందంటే లోకల్ ఉండేటి ముండా కొడుకులే, ఆ పాకిస్తానీ కుక్కలు లాంటివి అనుకోండి. ఓకే, సో మొత్తానికి ఎక్కడున్నారంటే తెలిసింది, వెళ్ళారు, కాల్పులు జరిపారు. చచ్చింది వాళ్ళ కాదా, డ్రోన్లు పంపి ఆ విజువల్స్, క్లోజ్ విజువల్స్ తీస్తే వాళ్ళని తెలుస్తుంది. మనకున్న సమాచారం మేరకు చనిపోయిన వారిలో ముగ్గురు వాళ్ళని అంటున్నారు. ఆ రోజు పెహల్గాం దగ్గర మనల్ని, మన హిందువులని, మన భారతీయులను చంపింది ముగ్గురు టెర్రరిస్టులు, అవునా? ఆ ముగ్గురు వీళ్ళని అంటున్నారు, కానీ ఇద్దరైతే కన్ఫర్మ్ చేసేసారు, ఇద్దరైతే పక్కా అండి అని అంటున్నారు. ఆల్రెడీ ఈరోజు ఆపరేషన్ సింధూర్కు సంబంధించి అది అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరు చెప్తే ఆపాల్సి వచ్చింది, ఏంటి అని చెప్పేసి ఈరోజు పార్లమెంట్ డిస్కషన్ నడుస్తుంది తెలుసా. ఓ పక్క పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ మీద డిస్కషన్ నడుస్తుంది, మరో పక్క ఆపరేషన్ సింధూర్ జరిపిన తర్వాత కూడా పెహల్గామ్లో మనల్ని చంపిన వాళ్ళు మీరు చంపకుండా వదిలేశారు అన్నప్పుడు ఇదిగోరా సమాధానం చెప్పేసి ఒక్కసారిగా చూపించి పడేసింది మన ఆర్మీ. దీనికి గాను లోకల్గా ఉన్నటువంటి పోలీసులు మన ఆర్మీ వాళ్ళు మొత్తం కలగలిపి Operation Mahadev పెట్టుకున్నటువంటి పేరు, మహాదేవ్, హర హర మహాదేవ. ఈరోజు అదే జరిగింది. చెప్తుంటే ఒక రకమైన వైబ్రేషన్ అన్న, సీరియస్లీ. ఇన్నాళ్లకు హిందువులలో చైతన్యం వస్తుంది, ఇన్నాళ్లకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలని ఈ ప్రపంచమంతా కూడా గౌరవిస్తుంది, ఇన్నాళ్లకు మన దేశంలో అంతర్గతంగా ఉన్నటువంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో, హిందువులు ముసుగున్నటువంటి చీడపురుగులు ఏవైతున్నాయో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి, నోర్లు మూసుకుంటున్నాయి. అండ్ నిజమైనటువంటి హిందువులు, నిజమైనటువంటి భారతీయులు, మా మతం హిందూ మతం, మా మతం క్రైస్తవం, మా మతం ముస్లిం అని గర్వంగా చెప్పుకుంటూ ఉన్నారు. మనమంతా భారతీయులం అని చెప్పేసి సంతోషంగా ఈరోజు ఈ టెర్రరిస్ట్ ముండా కొడుకులు చస్తే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఈ వీడియో కూడా.